ప్రైవేట్ ఉద్యోగం నేను కూడా పనిచేసిన, 87లో 100 రూపాయలు పనిచేసిన. ఒకటి అయిపోయింది అయిపోయింది అయిపోయింది. వాళ్ళ గురించి నేను మాట్లాడేది, వీళ్ళంతా ప్రైవేట్ ఉద్యోగులే, ఎవరో ఒకటి మాట్లాడలేదు. నేను మాట్లాడితేనే కదా వాళ్ళకి తెలిసి, ఏం చేయకుండా మళ్ళీ ఒకటి ఏం తెలుస్తుంది? కాబట్టి ఈ సబ్జెక్ట్ మీదే, నాది కాదు. రెండోది దీని గురించి కొట్లాడటం కూడా నేనే, ఇంకోరు కొట్లాడరు ఇక. ఎందుకంటే 22 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా నేను. 100 రూపాయలకు పనిచేసినాను కాబట్టి ప్రైవేటు జీతం ఏంది, ప్రైవేటు ఉద్యోగ కథ ఏందని తెలుస్తుంది. ఒక 5 సంవత్సరాలు పనిచేసిన, 100, 125, 150, 87 నుంచి 91 వరకు, 87 నుంచి 91 వరకు లాస్ట్ జీతం నాది 200 ఉండే. అరే ఇది అంత కథ పనిచేయలేదని నేనే బడి పెట్టుకుని, అర్థమైందా? ఈ 200 300తోని భార్యను పిల్లలు నేను చేస్తా అని అప్పుడు ఆ కాలంలో 91 ముచ్చట చెప్తుంది. ఇప్పుడు ఇది 2025 అంటే దాదాపు 9 34 కింద ముచ్చట చెప్తున్నాను నేను. కాబట్టి 34 తర్వాత సరే ఇప్పుడు 30,000 కావచ్చు, 20,000 కావచ్చు, వాటెవర్, మనం చాలీ చాలని జీతాలతో మనం ముందుకెళ్ళాం ఇన్ని రోజుల దాకా. కాబట్టి ఇప్పుడు మనందరికీ కూడా ఒక ఉద్యోగ భద్రత, ఒక ఆరోగ్య భద్రత, ఒక పెన్షన్ ఖచ్చితంగా 61 ఏళ్ళ తర్వాత మనకు ఎంతో కొంత పెన్షన్ కావాలని ఇలా వయోవృద్ధులకు ఇస్తున్నారు, ఫిజికల్ హ్యాండిక్యాప్కి ఇస్తున్నారు. అలాగే మనకెందుకు కూడా కొట్లాడుతూ ఉన్నా. కాబట్టి ఆరోగ్య భద్రత కూడా ఒక హెల్త్ కార్డు కావాలని కొట్లాడుతూ ఉన్నా, ఒక ఇన్సూరెన్స్ కావాలని కొట్లాడుతూ ఉన్నా. దీనికి 2018లో ప్రైవేట్ బిల్లు పెట్టించా. పెద్దలు సతీష్ అన్న కావచ్చు, వినోద్ అన్న కావచ్చు, హరీష్ రావు కావచ్చు, చాలా మందితో ఆ రోజు రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి లోకసభలో 2018లో పెట్టించిన మనందరికీ భద్రత కావాలి. కానీ అది అట్లే ఉన్నది. ప్రైవేట్ బిల్లు ఇప్పటికి లేచలేదు. కారణం ఏంటంటే వినోద్ అన్న వీళ్ళంతా ఓడిపోయింది, ఇప్పుడు కూడా ఓడిపోయింది. దాన్ని వేరే బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు అనేక రకాల మాట్లాడితే మాది నేషనల్ లెవెల్ కూడా సంఘం ఉన్నది. నేషనల్ ఇండిపెండెంట్ స్కూల్ అలయన్స్ అనేది 1,50,000 మెంబర్షిప్తో మాకు నేషనల్ అధ్యక్షుడు ఉన్నాడు ప్రైవేట్ స్కూల్ సంబంధించి. కాకపోతే అన్నీ కలిపిన ఇంజనీరింగ్, జూనియర్ డిగ్రీ అన్నీ కలిపి కొట్లాడుతున్నా కాబట్టి, మీ అందరి పక్షాన కొట్లాడుతున్నా కాబట్టి నా జీతాన్ని కూడా నేనేం చేస్తున్నా అంటే వచ్చే నెల ప్రతి నెల జీతం 2 లక్షలు 3 లక్షలు దాన్ని ఎక్కడో ఒక రిసోర్స్ సెంటర్కు డొనేట్ చేస్తున్నా. 72 నెలల జీతం తీసుకుంటలేను, ప్రోటోకాల్ కూడా తీసుకుంటలేను, అదంతా కూడా ఖర్చు పెడుతున్నా. 72 నెలలు 6 సంవత్సరాలు ఖర్చు పెట్టి ఎక్కడో ఒక రిసోర్స్ సెంటర్ పెట్టి ఇట్లాంటి పనుల కోసం కొట్లాడదామని ఏదో ఒక మండలంలో నిధి పెట్టేసి నేను మూవ్ అవుతున్నా. అందుకే ఎందుకు జీతం అక్కర్లేదంటే నా భార్య గవర్నమెంట్ టీచర్, నెలకు 1,10,000 వస్తాయి, ఆమె నన్ను దాత తిండి పెడుతుంది. అట్లాగే నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, ఆయన వెల్ ఎస్టాబ్లిష్, బిడ్డ కూడా బెంగళూరులో ఉన్నది వెల్ ఎస్టాబ్లిష్. బట్ నా ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, జీరో బడ్జెట్తో నచ్చిన మీ అందరికీ సేవ చేద్దామని ఉద్దేశం ఉన్నది కాబట్టి సమయం అయిపోయింది అంటున్నారు, ఇంకా బాగా చెప్పేది ఉండే కానీ మీ అందరికీ సేవ చేద్దామని ఉద్దేశం ఉన్నా నా జీతాన్ని లెక్క చేస్తలేను, నా ప్రోటోకాల్ లెక్క చేస్తలేను. నా జీతం మొత్తం 72 బాండ్ పేపర్ రాసిచ్చిన, ఆల్రెడీ అఫిడవిట్ తీసిన, అవన్నీ కూడా సోషల్ మీడియాలో పంపిన. ప్రతి నెల జీతం ఏదో ఒక మండలానికి ఇచ్చి అక్కడ ట్రైనింగ్స్ పిల్లలందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు. ఇలా చాలామంది చెడు వ్యసనాలకు అలవాటు పడతా ఉన్నారు. ఈ 271 మండలాలు తిరిగినా కాబట్టి 22 ఏళ్ళు తెలిసిన గ్రామం తెలుసు, మండలాలు తెలుసు, జిల్లాలు తెలుసు, 271 మండలాలు తిరిగిన మండలాల చుట్టూ గ్రామాలు తెలుసు. అధ్యయనం చేసిన నేను 8 లక్షల కిలోమీటర్లు తిరిగిన ఇప్పటికి 2002 నుంచి 8 లక్షల కిలోమీటర్లు నా 6 బండ్లు 8 లక్షలు తిరిగినాయి. సొంతగా డ్రైవర్ నేను తిరిగిన, డ్రైవర్ లేకముందు మొన్న మొన్న 2-3 ఏళ్ళు డ్రైవర్ పెట్టుకున్నా కానీ సెల్ఫ్ డ్రైవ్ మీద తిరిగిన. కాబట్టి నన్ను you believe me, trust me. Satish sir చాలా సపోర్టెడ్ పర్సన్, మీ ఎమ్మెల్యే గారు, మీ మేనేజ్మెంటు, మీ అందరూ కూడా పైసా కూడా చాలా దగ్గర, మీరందరూ ఓటేసి నన్ను గెలిపిస్తే నేను ఇంకొకటి కూడా common man versus corporate man, business man versus service man. నేను వ్యాపారస్తుని కాదు, నేను సర్వీస్ మ్యాన్. నేను సింపుల్ పర్సన్, కామన్ పర్సన్, ఒక కార్పొరేట్ వ్యక్తితో కొట్లాడుతున్నా. కాబట్టి సామాన్యుడు మీ ఇంటికి వస్తాడు, మీ ఫోన్ ఎత్తాడు, 24 గంటల ఫోన్ అందుబాటులో ఉంటుంది. నేను సింపుల్గా ఉంటా. నా 1,00,000 ఓట్లు 80,000 ఓట్లు వేయించిన వాటి ఇంకో 30 ఓట్లు సపోర్ట్ ఉన్నది. మీరందరూ కూడా సహకరిస్తే నేను ఎమ్మెల్సీ అయితే ఫస్ట్ ప్రైవేట్ ఉద్యోగుల గురించే కొట్లాడతాను. మొట్టమొదటి శాసన మండలికి పోయి, ఎందుకంటే అనుభవం ఉన్నది, అందులో ఇబ్బంది పడ్డా దాని కథ ఏందో తెలుసు కాబట్టి మనందరికీ సంరక్షణ చట్టం తీసుకొచ్చి అప్పుడే నేను మళ్ళీ మీకు కనబడతాను, కొట్లాడతా ఖచ్చితంగా శాసన మండలిలో మీ అందరికీ కూడా సంరక్షణ చట్టం తీసుకొచ్చి మీకు ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత, పెన్షన్ ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ ఉన్నది. ఎడ్యుకేషన్ సెస్, విద్యాశుల్కం 2% సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇలా 11 లక్షల వేల కోట్లు జమ అయి ఉన్నది. కానీ ఆ ఫండ్ అంతా వేరే డైవర్ట్ చేసి మన ఫండ్ని అంతా దోసుకుంటారు. ఆ విద్యాశుల్కాన్ని మనం దోసుకుంటారు. ఆ దోచుకోకుండా ఇంకో దిక్కు వాడకుండా దాని మీద అవసరమైతే రిట్టేసి శాసనమండలిలో కొట్లాడి భారతదేశం అంతా తిరుగుతా. నాకు భారతదేశం సర్కిల్ ఉన్నది, అన్ని రాష్ట్రాల్లో మా సంఘాలు ఉన్నాయి. దాదాపు 1.5 లక్ష private schools, NISA national independent school alliance అని ఉన్నది. నేను అన్ని రాష్ట్రాలు తీసిన అనుభవం ఉన్నది. ఇలా దేశం అంతా తిరుగుతున్నారు. ఇక్కడికి వచ్చి హర్యానాకి వెళ్ళి వచ్చారు, హిమాచల్ ప్రదేశ్లో వచ్చారు, కర్ణాటక వెళ్ళి వచ్చారు, మద్రాస్కి వెళ్ళి వచ్చారు, ఇవాళ ఇక్కడికి బీహార్కి వెళ్ళి వచ్చారు, రాజస్థాన్కి వెళ్ళి వచ్చారు, అస్సాంకి వెళ్ళి వచ్చారు, అన్ని ఏరియాలు తిరుగుతారు. దాదాపు ఒక 500 కార్లు తిరుగుతాను నేను. అందుకని నేను జీరో బడ్జెట్ నుంచి వచ్చిన, రూపాయి లేదు, రూపాయి అందరూ వాళ్ళే ఖర్చు పెడుతున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఒక్కసారి నా ఫేస్బుక్ చూడండి, నా యూట్యూబ్ చూడండి, ఇన్స్టా చూడండి. 20 ఏళ్ళ నుంచి అలా పోరాటం ఉన్నది, 20 ఏళ్ళ నుంచి అలా పోరాటం ఉన్నది. ఆ పోరాటం చూసిన తర్వాతనే మీరు ఈచ్ వన్ రీచ్ 100, ఒక 100 మందికి రీచ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయండి. ఒక ఫోటో తీద్దాం, అయిపోయింది. సంతోషం.